Super star Mahesh Babu latest movie Guntur Kaaram shooting పూర్తి చేసుకుంది. ఈ మూవీలో శ్రీలీల మరియు మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తుండగా కీలక పాత్రల్లో రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రఘుబాబు, సునీల్, బ్రహ్మానందం తదితరులు నటిస్తున్నారు. ఈ మూవీపై మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో మొదటి నుండి మంచి అంచనాలు ఉన్నాయి. ఇక ఈ మూవీ నుండి ఇప్పటికే రిలీజ్ అయిన first look glimpse and songs, latest posters అందరినీ ఆకట్టుకుని అంచనాలు మరింతగా పెంచేశాయి. జనవరి పన్నెండున థియేటర్స్లో ఆడియన్స్ ముందుకి రానున్న ఈ మూవీ ఓటీటీ రైట్స్ ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ వారు భారీ ధరకు సొంతం చేసుకున్నారు. గుంటూరు కారం మూవీ ఓటీటీలో అందుబాటులోకి వచ్చేది థియేట్రికల్ రిలీజ్ అయిన అరవై రోజుల అనంతరమే అని, ఆ విధముగా నెట్ఫ్లిక్స్ వారు ఒప్పందం చేసుకున్నారని సమాచారం. మరి అందరిలో మంచి హైప్ ఏర్పరిచిన ఈ గుంటూరు కారం మూవీ ఎంతమేర విజయం అందుకుంటుందో చూడాలి.